యువతను కాపాడుకోవాలి అనుకుంటే డ్రగ్స్ ను తరిమికొట్టాల్సిందే అని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు. వరల్డ్ యాంటీ డ్రగ్స్ డే పురస్కరించుకొని ఖమ్మం నగరంలోని మమతా రోడ్డులోగల టాటా సర్వీస్ సెంటర్ నుండి లకారం ట్యాంక్ బండ్ వరకు మాదక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీ నిర్వహించారు. జిల్లా పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి సునీల్ దత్ మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలు అరికట్టాలి అంటే యువత, విద్యార్థులు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఈ డ్రగ్స్ వల్ల శరీరం మొత్తం నిర్వీర్యం అవుతుంది. సమాజంలో దుష్పరిణామాలకు కారణమైన ఈ డ్రగ్స్ను అరికట్టడం మనందరి బాధ్యత. మీ చుట్టుపక్కల డ్రగ్స్ సమాచారం ఉంటే పోలీసులకు తెలియజేయాలి అని కోరారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ పై ప్రతిజ్ఞ చేపించారు. ఈ ర్యాలీలో స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ శ్రీజ, ఖమ్మం నగర ఏసీపీ రమణమూర్తి, ఇతర పోలీస్ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పోనీ పోనీ పోనీ.
డ్రగ్స్ తరిమి కొడదాం.
ఇటు కూడా ఫోకస్, ఇటు కూడా ఫోకస్. మొత్తం అమ్మాయిలే.
డ్రగ్స్ నిర్మూలన.
తరిమి కొడదాం. డ్రగ్స్ నిర్మూలన. డ్రగ్స్ ని తరిమి కొడదాం.
మరి అమ్మ, ఇంకెవరైనా మాట్లాడడానికి రావచ్చు దయచేసి.
Good morning.
ఇంకెవరైనా పిల్లలు ఎవరైనా మాట్లాడడానికి రావచ్చు ముందు.
డ్రగ్స్ వాడకూడదు. ఆరోగ్యం పాడవుతుంది. కెరియర్ మంచిగా, కెరియర్ ఉంటుంది.
మంచిగా ఉండాలి.
వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి కాబట్టి మనం వాడకూడదు.
డ్రగ్స్ మంచిది కాదు.
మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు?
అంటే మన లైఫ్ పాడవుతుంది.
Thank you sir.
వినియోగ నిరోధంపై ప్రమాణం. మాదక ద్రవ్య రహిత తెలంగాణ నిర్మాణానికి పరివర్తన ఉద్యమంలో మనమంతా పాల్గొందాం. మాదక ద్రవ్యాలకు ప్రతిజ్ఞ చేద్దాం. బాధ్యతాయుతమైన పౌరునిగా నేను మాదక ద్రవ్యాల వ్యతిరేక ఉద్యమ సైనికుడి వాటి దుష్ప్రభావాలపై నేను రహిత తరాన్ని నిర్మించడంలో త్రికరణ శుద్ధిగా అండ్ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, పిలిచిన హార్వెస్ట్ వాళ్ళకి and Mamata medical college doctor Nitish గారికి జస్ట్ అడిగిన వెంటనే మాకు 200 మెంబర్స్ మెడికల్స్ ని వెంటనే తీసుకొచ్చారు. అండ్ అందరికీ కూడా thank you so much అండి. మీరందరూ అక్కడ సిగ్నేచర్ చేయండి వచ్చిన స్టూడెంట్స్ అందరూ. Okay, thank you.
ఒక రెండు ఫ్రేమ్లు తీసుకుని పోతే స్టూడెంట్స్ సార్. సార్ వెనక పోట్లే సార్. సరే సరే, నెట్టినా పోట్లే వాళ్ళు. Okay ma'am, okay sir,
ఆన్లో ఉన్నాయి.
okay sir.
Okay sir, thank.
Anti drugs awareness వారంకి end అవుతుంది, but there is no end for all of us to work against the drug abuse. ఇది అయితే కంటిన్యూ ప్రాసెస్ ఉంటుంది. So first of all I thank assistant collector, local bodies, welfare department, మన పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన and college, Mamata college, Harvest college students, media friends and all for making this rally successful rally and giving your all messages through placards and displaying t-shirts or other things that this anti-drug abuse campaign is not only just that it is a 1 week process, we are highlighting what is happening in the society. So మీరు అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది, but please take this message to your home, your friends, your family and అందరితో షేర్ చేయాలి. ఇప్పుడు కొంతమంది పిల్లలు చెప్పింది, కొన్ని some medical students have told and madam has also spoken about it. తెలుగులో మంచిగా ఆల్రెడీ మెసేజ్ మీకు అందరికి చెప్పడం జరిగింది. So once you get into drugs, your health, your wealth means your financial అన్ని వాళ్ళకి పెడ్లర్స్ కి కంట్రోల్లో పోతుంది. Then your family will get affected, your health will get affected, your career will get affected, and then ఎప్పుడైనా దొరికితే పోలీస్ కేసెస్ కూడా అవుతుంది. That will again put into a loop which will be again very depressing and will not be good for the youngsters of this country. ఇప్పుడు చిన్న పిల్లలు స్కూల్ పక్కన ఇది ఎవరైనా మీరు చూస్తే school, I request all school friends also, me school పక్కన మీరు ఎక్కడైనా ఈ స్కూల్ దారిలో whatever route you take to your school, if you find anybody trying to sell you vapours, ఇది ఉంటారు కొన్ని electronic cigarettes or any type of మాదక ద్రవ్యాలు సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తే, మీకు ఆఫర్ చేసేది ట్రై చేస్తే మంచిగా ఉంటుంది. ఎట్లయితే you please inform your స్కూల్లో, మీ స్కూల్లో ఏడీసీస్ ఉన్నాయి, కమిటీస్ ఉన్నాయి, లేకపోతే మీకు సీనియర్స్ ఉన్నాయి, వాళ్ళతో కూడా నమ్మకం ఉండాలి. If they are good, you know మీకు ఎవరైనా సీనియర్ ఎట్లా ఉన్నారో please inform them. They if you don't have direct contact to the police, you call dial 100, you call 1908, you contact welfare department, you contact your faculties, teachers in the school. Let the complaint come to us so that we can deal with it and we can help any student to come out of it.
సెకండ్ అయితే మీ దగ్గర ఏడీసీస్ అన్ని ఉన్నాయి. Colleges, I hope that already I have spoken to your faculties, they have already informed me that your ADCs are completely functioning, anti-drug committees in the colleges and schools, they are functioning. So we request all of them, please keep a watch in your school and your school premises, college premises, and keep monitoring your students also. All medical college students, again a message, there are a lot of pressures for you. You have to study hard, you have to work hard, you have a lot of pressure during your studies, but many of students go haywire and then they get into some or other kind of activities, and if they are get into drugs, please help your friends. Do not ignore because of certain pressure, marks, other things. Please help them, inform us, inform your faculties, so that we can help them come out of drug menace. And we all can fight it together. It is not the job of government department, welfare department, collector, SP, CPs, police. It is a job for all of us to eradicate the drugs from the society and ensure that our society and youth and human resource are healthy and they do not get into these kind of activities which can again become a hurdle for our development and health. So
So ఇంతకుముందు సిపి సార్ అడిగినట్టు why no to drugs reasons చాలా ఉన్నాయి. One of the biggest reason is me life మీ చేతి నుంచి డ్రగ్స్ చేతిలోకి పెట్టేస్తారు. డ్రగ్స్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఏమనిపిస్తుంది, when we are interacting generally also, drugs తీసుకొని then rehabilitation సెంటర్లో ఉన్న వాళ్ళని తో మాట్లాడుతున్నప్పుడు, అరే ఎందుకు ఇంత దూరం వచ్చింది తెలుసు కదా ముందే, చిన్న పిల్లలు ఉంటారు, చాలా పెద్దవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు డ్రగ్స్ తీసుకోవడం జరిగింది అని అంటే, గమ్ లాగుంది ఇచ్చిండ్రు, ఒకసారి తిన్నా మంచిగా అనిపించింది, రెండోసారి ఇచ్చిండ్రు నా ఫ్రెండ్లు అందరూ, ఐదుగురు ఫ్రెండ్లు ఉంటారు, నలుగురు ఉంటారు, నలుగురు గమ్ తింటున్నారు. ఐదోడు ఏమనుకుంటాడు, అరే నేను పోతున్నా, వాడికి ఏదో అనిపిస్తుందంట, నేను కూడా ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే ఎట్లా అనిపిస్తుందో, ఎక్స్పీరియన్సెస్ అయితే అవసరం కదా లైఫ్లో అని ఇంకోసారి తింటాడు. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయింది, కానీ డ్రగ్స్ అనేటివి ఏంటి, అలవాటు పడిపోతాం. ఒక్కసారి తినంగానే మంచిగా అనిపిస్తుంది, రెండోసారి మూడోసారి. కానీ ఇది స్టార్ట్ చేయగానే కంటిన్యూస్ ఒక లూప్ సైకిల్లోకి ఎంటర్ అయిపోతాం. మన లైఫ్ మన చేతి నుంచి వాడి చేతిలోకి వెళ్ళిపోతుంది. చదవడం ఇబ్బంది అయిపోతుంది, ఇంట్లో పేరెంట్స్తో మాట్లాడడం ఇబ్బంది అయిపోద్ది, ఫ్రెండ్స్తో మాట్లాడడం ఇబ్బంది అయిపోద్ది, బతకడం ఇబ్బంది అయిపోద్ది. అదంతా పక్కకు పెడితే బాడీ మొత్తం ఖరాబ్ అయిపోద్ది. మెడికల్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ. Drugs will spoil each and every organ.
తర్వాత మనం ఎంత హెల్తీగా రన్ చేద్దాం అనుకుంటాం, దుంకాలనుకుంటాం, సినిమాలు చూద్దాం అనుకుంటాం, చదువుకుందాం అనుకుంటాం, ట్రావెల్ చేద్దాం అనుకుంటాం, ఇవన్నీ ఏం కావు. జస్ట్ ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఇంత పెద్ద లైఫ్కి ఏదో చేయాల్సిన వాడంతా ఎక్కడికో వెళ్ళిపోతారు, అవునా కాదా? సో మన లైఫ్ మన చేతిలో ఉండాలంటే ఏం చెప్పాలి? గట్టిగా. Very good. ఎవరు ఏం చేసినా కూడా your life is your responsibility. Take it into your hands. Never always say no to drugs. Okay, yes.